హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Srikala vlog. Aadabidda Nidhi సంక్షేమం సూపర్ సిక్స్ అమల్లో కూటమి ప్రభుత్వం చాలా దూకుడుగా ఉంది. ఆర్థికంగా రాష్ట్రాన్ని గాడిలో పడుతున్న వేళ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు వేగ వేగవంతం చేయాలని చూస్తుంది. ఇప్పటికే కొన్ని పథకాలు ఏడాది ఆలస్యమైందని, ఇంకపై ఆలస్యం చేస్తే విపక్షాల నుంచి కాకుండా ప్రజల నుంచి కూడా విమర్శలు వస్తున్నాయని గ్రహించి వాటిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. అర్హులు మిస్ అవ్వకుండా, అనర్హులకు పథకాలు చేర చేరకుండా పటిష్ట చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే తల్లికి వందనం పేరుతో విద్యార్థులకు తల్లులకు ఖాతాలలోకి నగదు జమ చేసింది. ఇందులో నెలలో రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ నిధుల విడుదల చేసి చేయనుంది. ఆగస్టులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం స్టార్ట్ చేయనుంది. కూటమి సర్కారు వచ్చి ఏడాది అవుతుంది. ఎన్నికలలో హామీ ఇచ్చినట్టు మొదటి నెల నుంచి పింఛన్లు పెంచింది. అంతేకాకుండా ఏకంగా బకాయిలను కూడా ఇచ్చింది. తర్వాత డిఎస్సి నోటి నోటిఫికేషన్ ఇచ్చింది. అన్నా క్యాంటీన్లను భారీగా ఏర్పాటు చేసింది. తల్లికి వందనం ప్రారంభించింది. ఇప్పుడు మహిళలకు ఇచ్చిన మరో పథకం అమలుపై ఫోకస్ చేసింది. అర్హులైన ప్రతి మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలను ఆడబిడ్డ నిధి కింద ఇస్తామంటూ ఎన్నికలలో మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ పథకం అమలుపై ఫోకస్ చేశారు. అర్హుల గుర్తింపు నుంచి వారి రిజిస్ట్రేషన్ వరకు అన్నిటిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రతిష్టాత్మకంగా అమలు చేసేందుకు ఆడబిడ్డ నిధి పథకం కోసం ప్రత్యేక వెబ్సైట్ రూపొందించారు. ఇందులో నేరుగా అర్హులు దరఖాస్తు చేయకో చేసుకోవచ్చు. పథకం అమలు అయిన తర్వాత వచ్చే ఫిర్యాదులు, ఎదుర్కొనే సమస్యలను, ఇతర ఇబ్బందులను పరిష్కారం కోసం ఈ వెబ్సైట్ ఉపయోగించబడుతుంది. ఈ పథకానికి ఎవరు అర్హులో కూడా కూడా ఇందులో తెలిసిపోతుంది. అర్హులు ఇందులో నేరుగా అప్లై చేసుకోవచ్చు. లేదా మీ సేవా కేంద్రాల్లో, సచివాలయంలో కూడా దరఖాస్తు చేసుకునే వీలు కల్పిస్తున్నారు. ఎవరు అర్హులు? ఈ పథకానికి అర్హత విషయం ఇంకా అధికారికంగా ప్రభుత్వం ప్రకటించలేదు. కానీ తెల్ల తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళను అర్హులుగా చేసే అవకాశం ఉంది అవకాశం ఉంది. పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్నవాళ్ళు వీటితో పాటు మిగతా పథకాలకు సంబంధించిన అర్హతలు వస్ వరిస్తాయి. ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్నందున నిబంధనలు కూడా కఠినంగా ఉండే అవకాశం ఉంటుంది. వీటిపై త్వరలోనే క్లారిటీ రానుంది. అయితే పథకానికి అర్హులైన వారు తమ బ్యాంకు ఖాతాలలో వివరాలను, ఆధార్ కార్డు వివరాలు, రేషన్ కార్డు వివరాలు వెబ్సైట్లో దరఖాస్తులు చేయాల్సి ఉంటుంది. పథకాల లబ్ధిదారులు తమ బ్యాంకు ఖాతాలను యాక్టివేట్గా ఉంచుకోవాలని ప్రభుత్వం చెబుతుంది. తల్లికి వందనం పథకం ద్వారా చాలామంది ఖాతాలలో వేసే డబ్బులు తిరిగి ప్రభుత్వం ఖాతాలలోకి చేరాయి. లబ్ధిదారుల బ్యాంకుల ఖాతాలలో యాక్టివ్గా లేనందున ఈ సమస్యను ఏర్పడింది. అందుకే అర్హులైన వారంతా తమ ఖాతాలను ఈకేవైసీ చేయ చేయించుకోవాలని ప్రభుత్వం సూచి సూచిస్తుంది. ఆడబిడ్డ నిధి కోసం ఇప్పటికే ప్రభుత్వం బడ్జెట్లోనే నిధులు కేటాయించింది. ఆర్థిక సమస్యలను ఉన్న ఉన్నప్పటికీ మూడు వేల మూడు వందల కోట్లు ఈ పథకం కోసం కేటాయిస్తున్నట్టు బడ్జెట్ స్పీచ్లో ఆర్థిక మంత్రి వెల్లడించారు. అప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు వివిధ కేటగిరీ మహిళలకు ఈ నిధులు ఇచ్చేందుకు ప్రణాళికలు వేసినట్టు పేర్కొన్నారు. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఎన్నో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thank you for watching.